ఒక వర్షం కురుము.
రోజు కురకుని ఆడోళ్ళు.
భగవంతుడా, వాళ్ళు కాలువ నీళ్లు వదిలిపెట్టారు కానీ నువ్వైనా మాకెళ్ళి చూడు, నీళ్లు వదిలిపెట్టు భగవంతుడా. వర్షం పడు భగవంతుడా. congressparty పోయింది, కూర్చిపోయింది. మా ఝాన్సీ రెడ్డిను ఎస్ఎస్ మని అక్కడ పోయి జల్సా చేసుకుంటాంది అమెరికా నుంచి వచ్చి. కాలువ నీళ్ళు వస్తలేదు కానీ నువ్వైనా వర్షం రా దేవుడా.
మాకు నీళ్లు లేక మేము ఎంత అవస్థ చేస్తున్నాం అంటే అంత అవస్థ చేస్తున్నాం. మా ఇది ఒకటే కాదు, రెండు కాదు, ఎనిమిది ఆరు ఎకరాల భూమి ఉంది మాది. కౌలు తెచ్చిన రెండు ఎకరాల భూమి, అది పంట నాశనం అవుతుంది. బయట నుండి పొలాన్ని తెచ్చి డబ్బు తెచ్చి మేము గోస చేసి అప్పు తెచ్చి కూడా మేము పెట్టుబడి పెట్టినాం. ఇంత ఇబ్బంది అవుతుంది, నీళ్లు వదలాలని మేము కోరుకుంటున్నాం.
నీళ్ళు వదలాలని
నీళ్ళు ఆకేరు వాగు ఆకేరు వాగు నుండి వదలాలని మేము ప్రయత్నిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం.
లేక ఆగేరు.
మీకు దండం పెడతాం కానీ మాకు నీళ్ళు వదలండి. మేము మా పెట్టుబడి పెట్టి మాకు లేకుండా ఇబ్బంది అవుతుంది, మేము మందు తాగి చచ్చిపోతాం.